Welcome to Anand agriculture works and farms. So ఈరోజు వచ్చేసి మన చేతిలో చూడొచ్చు పుంగనూరు మినేచర్ కౌస్. సో వీటి గురించి తెలుసుకుందాం, ఎక్కడున్నాయి, ఏం కథ, ఎట్లా తీసుకున్నారు అనేది. సో ఈరోజు వచ్చేసి మనం ఎక్కడున్నాం అంటే చొప్పదండి మండలంలో ఉన్నాం, కరీంనగర్ డిస్టిక్. సో ఇక్కడ చూసుకోవచ్చు మీనేచర్ కౌస్. మీనేచర్ కౌస్ మన బాబాయ్ super market, Mahesh super market అందరికీ ఐడియా ఉంటుంది. చొప్పదండిలో పరిచయం అవసరం లేని వ్యక్తి. సో ఈ బాబాయ్ వచ్చేసి మనకు మీనేచర్ కౌస్ తీసుకున్నాడు. ఈ మీనేచర్ కౌస్ ఎట్లా కొన్నాడు, ఎట్లా కాంటాక్ట్ అయినా అనేది పూర్తి విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికైనా తీసుకోవాలి అని అంటే కింద కామెంట్ చేయండి, వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చేస్తాం. బాబాయ్, ఇవి అంటే ఎందుకు తీసుకోవాలనుకున్నావు ఈ పుంగనూరు ఆవులను?
అందరూ మామూలుగా ఆవును పెంచుకుంటే బాగుంటుంది అంటే మనం పెద్ద ఆవునైతే ఎలా పెంచలేం కాబట్టి కనీసం చిన్న ఆవులు తీసుకొచ్చుకున్నా అంటే పెంచుకున్న తృప్తి ఉంటుంది. భారత సంస్కృతి ప్రకారం ఇంటికి ఆవు ఉండాలంటారు కాబట్టి మెయిన్ కాన్సెప్ట్ దాని ప్రకారం ఒక ఆవును తీసుకున్నాం.
అవును.
అందులో ఒక ఆవు ఏందని జంట తీసుకుందాం అంటే మేల్ ఫీమేల్ రెండు, గౌరీ శివ పేరు పెట్టినాం, రెండు తెప్పించిన.
ఓకే. అంటే పుంగనూరు సైడే వెళ్ళడానికి కారణం ఏంది? వేరేవి కూడా కొంచెం హైట్ తక్కువ ఉంటాయి కదా.
అంటే ఇక నేను బాగా టూ ఇయర్స్ నుంచి కొందాం కొందాం ప్లాన్ చేసిన. పెద్ద ఆవును పెంచడం, తర్వాత పుంగనూరు కంటే ఇది కొంచెం ఇది కొంచెం చిన్న ఉంది కదా, ఇది మీ నేచర్ అని వచ్చింది కదా, అంటే మరీ కంఫర్ట్ మన ఇంట్లో.
అవును అవును.
ఇప్పుడు ఇంట్లో మూడు కుక్కల్ని మూడు కుక్కలే ఉంచుకున్నప్పుడు రెండు ఆవులు ఎందుకు పెంచుకోవద్దని
ఆలోచన చేసి.
ఆలోచన చేసి దానితో ఇది కొంచెం ఈజీ, అంటే పెంచలేకుండా ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా, ఈజీ ఉండాలని చెప్పి వీటిని సెలెక్ట్ చేసుకొని ఈ రెండు జతను తెప్పించిన కాకినాడకి వెళ్ళి.
అవును. ఓకే. ఈ మీనేచర్ కౌస్ గురించి మీరు ఎట్లా తెలుసుకున్నారు?
మామూలుగా యూట్యూబ్లో చూసి మా ఫ్రెండ్ ఒక డాక్టర్ ఉంటాడు, ఆయన ఫామ్ హౌస్లో ఇవే ఉన్నాయి, ఆయన ద్వారా ఆయన కాంటాక్ట్ అయితే ఆయన ద్వారా మళ్ళీ వీటిని తెప్పించడం జరిగింది.
ఓకే. ఓకే. అంటే మీ ఫ్రెండే తెప్పించిండా, మీరే డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి తీసుకు?
లేదు లేదు ఆయన ద్వారానే తెప్పించింది, నాకు టైం లేదు కాబట్టి మనం పోలేకపోయినాం. మళ్ళీ ఫ్రెండ్ ఎలాగో ఉన్నాడు, మొన్న అలా వాళ్ళకు రిలేషన్ కూడా వాళ్ళని ఆయన తెప్పించిండు.
ఓకే. ఇవి సెలెక్ట్ చేసుకున్నారా లేకపోతే అక్కడ నుండి డైరెక్ట్?
వాట్సాప్లో ఫోటోలు పంపారు మనకు, మనం చూసుకొని సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకుని అక్కడికి వెళ్ళి కాకినాడకే వాళ్ళ ఆటోలో డెలివరీ తీసుకొచ్చి ఇచ్చారు.
ఓకే. వీటికి ఏమైనా స్పెషల్గా ఏమైనా ఫీడింగ్ కానీ ఏమైనా వేరే ఇవ్వాల్సి?
ఫీడింగ్ ఒక దాన బస్తా ఇచ్చిండ్రు, అది మంచిగా ఉంటుంది, మిక్సింగ్ అట అది, అంటే సోయా తవుడు చిప్స్ అన్నీ కలిపింది, అదే రోజుకి పెట్టి అన్నాడు.
ఓకే. ఇవి ఇవి ఎన్ని మంత్స్ తీసుకున్నావు బాబాయ్?
ఇది ఒకటి ఫోర్టీన్ మంత్స్ ఒకటి, ఎయిటీన్ మంత్స్ ఒకటి,
ఓకే. మేల్ మేల్ వచ్చేసి ఎన్ని మంత్స్ ఉన్నది?
మేల్ ఎయిటీన్ మంత్స్ ఇది,
ఎయిటీన్ మంత్స్. ఈ ఫీమేల్ వచ్చేసి?
Fourteen months.
Okay. ఇక్కడికి వచ్చి ఎన్ని డేస్ అవుతుంది?
రాఖీ పౌర్ణమి అంటే దాదాపు టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ అవుతుంది. వీటికి నేమ్ ఏమేమి పెట్టావు బాబాయ్?
గౌరీ శివుడు,
శివుడు. ఓకే.
ఇది శివుడు.
డ్రీమ్ అయితే సక్సెస్ఫుల్ అయిందా?
Okay super.
ఇంకే?
కాకపోతే వీటికి మనం జాగ్రత్త పెంచాలి, వీటికి కొంచెం నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ట్రై చేస్తున్నా.
ఓకే. ఏ వస్తుంది, మంచి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయొచ్చు.
నేనంట వచ్చిన వాళ్ళందరినీ అడుక్కుంటా ఏది పెడితే బాగుంటుంది, ఏ గడ్డి అని అన్ని అడుగుడు అవుతాను.
ఓకే.
అంటే మనం ఇదివరకు అగ్రికల్చర్ ఏం లేదు కాబట్టి ఈ టైప్లో ఎట్లా
ఓకే. ఈ వన్ వీక్ ఎక్స్పీరియన్స్ ఎట్లున్నది?
బాగుంది. రోజు వీటికి హాఫ్ అన్ అవర్ టైం కేటాయించుకోవడం, పొద్దున్న రాత్రి థ్రిల్ బాగుంది,
తీసుకున్నందుకైతే హ్యాపీనెస్.
హ్యాపీనెస్.
ఓకే, వీటికి రేట్ వచ్చేసి ఎంత పడ్డది బాబాయ్?
వీటికి జతకి రెండు లక్షలు పడ్డది.
జతకి రెండు లక్షలు. అంటే వాళ్ళు ఫస్ట్ చెప్పడం ఎంత చెప్పారు?
ఇక అంతే, అంటే మా ఫ్రెండ్ మాట్లాడిండు, ఫైనలే రెండు లక్షలు. ఇక వాళ్ళు ఎంత చెప్పారు ఏందో నాకు తెలియదు.
ఓకే
ఫైనల్గా టూ ల్యాక్స్ డిసైడ్ చేసిండు.
ఓకే, ఇవి ఏ ఏ ఏజీ కొన్న సేమ్ రేటా లేకపోతే చిన్నవి కదా ఇప్పుడు సిక్స్టీన్ మంత్స్కి వచ్చేసి?
చిన్న అద్దన్నాడు, అంటే మరీ వెంటనే వాతావరణం మార్పుతో మళ్ళీ ఉంటే ఉంటే ఇబ్బంది అవుతుంది, కొంచెం కొంచెం ఏజ్ అయితే బాగుంటుంది. మనకు కూడా ఇక టూ ఇయర్స్ అయితే క్రాసింగ్ టైం కూడా అవుతాయి కదా, అట్లా కూడా మనకు బాగుంటుంది అని చెప్పి కొంచెం పెద్ద సెలెక్ట్ చేసుకున్నాం.
ఓకే, మరి టూ త్రీ ఇయర్స్ అవి ఎందుకు తీసుకోలేదు?
ఇక టూ ఇయర్స్ ఏంటంటే క్రాస్ స్టార్ట్ అవుతాయి ఇక.
అవును, అంటే ఇప్పుడు ఇవి వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీన్.
అందుకే ఇంకొక ఆరు నెలలు అయితే మనకు క్రాసింగ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇవి తీసుకున్నాం.
ఓకే, అవి మన దగ్గరనే హీట్కి వచ్చేసి అన్ని ఇక్కడనే కావాలనే ఆలోచనతోనే.
బాగుంటుంది. జిప్సీ జంప్ దా దా దా. కొత్త అడుగులు వచ్చినప్పుడు కానీ జంప్
అన్న పోతున్నారు.
పో లోపలికో.
ఇలా జంతువులపై ఎంతో ప్రేమను చూపిస్తూ మీ ఇంట్లో సభ్యుల్లాగా చూసుకుంటున్న ప్రతి ఒక్క జంతు ప్రేమికునికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా పేజీని మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మమ్మల్ని మీరు ముందుండి ఇలాగే మమ్మల్ని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్.